భారతీయ జనతా పార్టీ యువమోర్చా జడ్చర్ల శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో హైదరాబాద్ కేంద్రంలో గల భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ దాడి చేయడం నిరసిస్తూ శాంతియుతంగా కాంగ్రెస్ పార్టీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో పోలీస్ అధికారులు అత్యుత్సాహంతో కార్యక్రమం అడ్డుకోవడానికి ప్రయత్నించారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్ మాట్లాడుతూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం శాంతియుతంగా నిరసన తెలిపే హక్కుని కలరాస్తుందని ప్రశ్నించే గొంతులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే అణిచివేయాలని ప్రయత్నిస్తుందని విమర్శించారు. అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యాలయంపై దాడి చేసిన దుండగులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటే గుర్తుంచుకోవాలని, ఆనాడు యూనివర్సిటీ కేంద్రాల్లో తుపాకీలు పట్టుకుని తిరిగిన రాడికల్స్ను అడగండి, లేదా అది కూడా సరిపోదు అనుకుంటే అడవుల్లో ఉంటూ నరమేధం సృష్టించే నక్సలైట్లను అడగండి. మా సిద్ధాంతం యొక్క తెగింపు, మా కార్యకర్తల యొక్క బలం ఏ విధంగా ఉంటుందో ఆ రోజు నరమేధం సూచించే వారి వల్లే కాలేదు. అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యాలయంపై దాడి చేసిన దుండగులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటే గుర్తుంచుకోవాలని, ఆనాడు యూనివర్సిటీ కేంద్రాల్లో తుపాకీలు పట్టుకుని తిరిగిన రాడికల్స్ ని అడగండి, లేదా అది కూడా సరిపోదు అనుకుంటే అడవుల్లో ఉంటూ నరమేధం సృష్టించే నక్సలైట్లను అడగండి. మా సిద్ధాంతం యొక్క తెగింపు, మా కార్యకర్తల యొక్క బలం ఏ విధంగా ఉంటుందో ఆ రోజు నరమేధం సూచించే వారి వల్లే కాలేదు మమ్మల్ని అణిచివేయడం. పార్టీలు సిద్ధాంతాలు కనుమరుగైపోయినా ఈ రోజు భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతమే ప్రపంచంలోనే అతిపెద్ద శక్తిగా అవతరించిందంటే ఈ సిద్ధాంతం యొక్క గొప్పదనం, సిద్ధాంతం యొక్క తెగింపు ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండని హెచ్చరించారు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం సర్వేజన సుఖినోభవంతు అని, ఆ సిద్ధాంతాన్ని కట్టుబడిన కార్యకర్తలు కాబట్టే అతిపెద్ద కార్యకర్తలు గల పార్టీ అయ్యుండి కూడా ప్రతిదాడులకు దిగబడడం లేదంటే మా సిద్ధాంతానికి, మా నాయకత్వాన్ని కట్టుబడే ఉన్నామని మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఒకసారి సిద్ధాంతం పక్కన పెట్టి మా నాయకత్వం ఒక్కసారి పిలుపునిస్తే పార్టీ కార్యాలయాలు కాదు, నిర్వహించే బస్తీలో తిరిగే చోటమోటా లీడర్లు కూడా బయట తిరగలేని పరిస్థితి మీకు ఏర్పడుతుంది అని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం వెంబడే దాడి చేసిన కాంగ్రెస్ పార్టీ గూండాలను శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా యువ మోర్చా ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు యువమోర్చా పట్టణ అధ్యక్షుడు పిట్టల నరేష్, నాగరాజు, రమేష్, జి బాలవర్ధన్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బాలకృష్ణ, అమర్నాథ్ గౌడ్, రేఖ, జగదీష్, రవి, సూరజ్, విశ్వనాథ్, వరుణ్ యాదవ్, యశ్వంత్, నిఖిల్, వినయ్, బుక్క నవీన్ పాల్గొన్నారు.
ఈరోజు దేశం మొత్తంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోని నాయకత్వం కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఎన్ని ఉన్నాయో మీరందరూ ఒకసారి శ్రద్ధగా ఆలోచించాలి. ఈరోజు 30 లక్షల మంది మెంబర్షిప్ ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో దాచుకుంటే అడుగడుగు కావచ్చు, గల్లీ గల్లీ, బూతు బూతు, ఇల్లు ఇల్లు భారతీయ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా పార్టీ, మా సిద్ధాంతం సర్వే జన సుఖినో భవంతు నేర్పిర్రు. మాకు పార్టీలు కావచ్చు, వ్యక్తుల సమ్మోదం, వ్యక్తుల యొక్క శ్రమ మాకు ఇంపార్టెంట్, వాళ్ళ బాగోగులు మాకు ఇంపార్టెంట్, ప్రజల ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఎక్కడ కూడా మా నాయకులు ఇంతవరకు కూడా దాడికి ప్రతిదాడని పిలుపునియలే. ఒక్కసారి మా దృష్టి మళ్ళీ మా సిద్ధాంతం కానీ మేము పడితే, ఒక్కసారి మా దృష్టి మళ్ళీ ఎక్కడికక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీ కార్యాలయం మీదకి కానీ మేము రోడ్లు ఎక్కితే ఎవ్వరు కూడా బయట తిరగలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడదని ఒక్కటేసారి భారతీయ జనతా యువమోర్చా హెచ్చరిస్తా ఉన్నాం. ఇకపైన కూడుకోడు తిరగని కార్యక్రమాలు ఎంబడే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి కనుసన్నలు జరిగిన కార్యక్రమం ఎంబడే దీన్ని అనుకట్టాలి, వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తామని యువమోర్చా ఆధ్వర్యంలో జడ్చర్ల నడిబొడ్డున హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతా కీ.